హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 24. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంట్రా అవి అంత టెన్షన్ పడుతున్నావు? రక్షకి నార్మల్ ఫీవర్ వచ్చింది. అసలు ఇంత పెద్ద హాస్పిటల్ వద్దు అంటే వినకుండా ఇక్కడికి తీసుకువచ్చావు. ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా కంగారు పడుతున్నావు అంది సుశీల. అబ్బా అమ్మా, నన్ను విసిగించకు. అటూ ఇటూ టెన్షన్గా తిరుగుతూ ఏదో ఆలోచిస్తూ, అమ్మా రక్షాని చూడడానికి ఎవరైనా వస్తే ముందు నాతో చెప్పు, ఎవరినీ లోపలికి రానివ్వద్దు అన్నాడు అవినాష్. ఎందుకురా, వచ్చి చూస్తే ఏమవుతుంది? అయోమయంగా చూస్తూ అడిగింది సుశీల. అమ్మా క్వశ్చన్స్ వెయ్యకు, చెప్పింది చెయ్యి. తనకి వైరల్ ఫీవర్ అయ్యుండొచ్చు కదా, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. తనకి కొంచెం దూరంగా ఉంటే అందరికీ మంచిది, కొంచెం తడబడుతూ అంటున్నాడు అవినాష్. ఏంటో వీడు రక్ష గురించి బాగా కంగారు పడుతున్నాడు. ఏదేమైనా వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కదా. అవినాష్ని చూసి మనసులో అనుకుంటోంది సుశీల. రాఖీ ఫోన్ నుంచి సుశీల ఫోన్కి మెసేజ్, ఆంటీ మీకోసం వెయిట్ చేస్తున్నాను, ఓన్లీ 10 minutes please. Okay వస్తున్నాను, వెయిట్ చేయి రిప్లై ఇచ్చి బయటకి వెళ్ళింది సుశీల. ఏంటి రాఖీ, మార్నింగ్ నుంచి నాతో ఏదో మాట్లాడాలి అంటున్నావు, చాలా కంగారు పడుతున్నావు, ఏంటి విషయం, దేని గురించి మాట్లాడాలని అనుకుంటున్నావు అడిగింది సుశీల. ఆంటీ, అవినాష్ జాబ్లో జాయిన్ అయ్యి ఎన్ని రోజులయ్యింది? ఇప్పుడు వాడి గురించి ఎందుకు? అయోమయంగా చూస్తూ అడుగుతోంది సుశీల. ఆంటీ ప్లీజ్ నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అవినాష్ జాబ్లో జాయిన్ అయ్యి ఎన్ని రోజులయ్యింది? జాయిన్ అయినప్పటి నుంచి తన బిహేవియర్లో ఏమైనా మార్పు గమనించారా? అవినాష్ జాబ్లో జాయిన్ అయ్యి సంవత్సరంన్నర అవుతుంది. బాగా ఒత్తిడిగా ఫీల్ అవుతున్నాడు. అప్పుడప్పుడు అరుస్తాడు, చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎందుకురా అంత కష్టంగా ఉన్నప్పుడు ఆ జాబ్ చేయడం అంటే వినడు. వాడు హార్డ్ వర్కర్ గర్వంగా అంటోంది సుశీల. ఆంటీ మీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ చెప్పక తప్పదు. అవినాష్ ఏ జాబు చేయట్లేదు. ఈ విషయం మీ దగ్గర దాచిపెట్టి జాబ్ చేస్తున్నాను అని చెప్తున్నాడంటే తను చేసేది ఖచ్చితంగా ఇల్లీగల్ పని అయ్యుండాలి. లేకపోతే మీకు చెప్పకుండా దాచడు కదా.
ఏం మాట్లాడుతున్నావు రాఖీ నువ్వు? అయినా నీకు నా కొడుకు గురించి ఏం తెలుసు? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోను. అయినా వాడు నిన్ను ఏం చేశాడని వాడి మీద లేనిపోనివన్నీ కల్పించి మాట్లాడుతున్నావు? సీరియస్గా అంటోంది సుశీల. ఆంటీ, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు అవినాష్ మీద ఎటువంటి కోపము లేదు. అతని మంచి కోరే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అతను నిజంగా ఏ జాబ్ చేయట్లేదు. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అస్సలే కాదు. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అన్నాడు రాఖీ. అయినా మా వాడి గురించి ఇన్ఫర్మేషన్ తీయమని నీకెవరు చెప్పారు? అసలు వాడి గురించి నీకెందుకు? ఈ విషయం మాట్లాడడానికే నన్ను పిలిచావా? వాడి గురించి నువ్వు చెప్తే నేను తెలుసుకో అక్కర్లేదు. నా కొడుకు గురించి నాకు తెలుసు సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్తోంది సుశీల. ప్లీజ్ ఆంటీ, నేను చెప్పడం ఇంకా కంప్లీట్ కాలేదు. నన్ను నమ్మండి. అవినాష్ బిహేవియర్లో చాలా తేడా ఉంది. అతను ఎవ్వరికీ చెప్పుకోలేని సమస్యలో ఉన్నాడని నాకు అనిపిస్తోంది. మీరు సహకరిస్తే అతనిని సేవ్ చెయ్యొచ్చు అన్నాడు రాఖీ. ఇదిగో చూడు రాఖీ, నీకు హెల్ప్ చేస్తాను అన్నాను కదా అని నువ్వు చెప్పిన ప్రతీదీ నేను నమ్మలేను. అయినా నిన్న కాక మొన్న వచ్చిన నిన్ను నమ్మమంటావా? చిన్నప్పటి నుంచి వాడిని ఈ చేతులతో పెంచాను. వాడిని నమ్మమంటావా? ఇప్పటికీ నువ్వు చెప్పింది చాలు, అడ్డు తప్పుకో సీరియస్గా అంది సుశీల. ఆంటీ, నా మాట మీద మీకు నమ్మకం కలగదని నాకు ముందుగానే తెలుసు. అందుకే నేను పర్సనల్గా మాట్లాడాలని, చాలా కూల్గా ఈ మ్యాటర్ డీల్ చేయాలని అనుకున్నాను. నన్ను మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ వీడియో మీరు మీ కళ్ళతో చూడండి. అవినాష్ బిహేవియర్లో తేడా ఉందో లేదో మీకే అర్థమవుతుంది అన్నాడు రాఖీ తన ఫోన్ సుశీలకి ఇస్తూ. ఏముంటుంది వీడియోలో? నువ్వే ఆ వీడియోని ఎడిట్ చేయలేదని నమ్మకం ఏమిటి? నేను ఇలాంటివన్నీ నమ్మను. నా కొడుకు గురించి నాకు తెలుసు. ఎవరో వచ్చి వాడి బిహేవియర్ గురించి నా ముందే జడ్జిమెంట్ ఇస్తుంటే తట్టుకోలేను. వాడు ఏమీ ఇల్లీగల్ యాక్టివిటీ చెయ్యడు. అయినా వాడి మీద నిఘా పెట్టమని నీకెవరు చెప్పారు? వాడి బిహేవియర్ కన్నా నీ బిహేవియర్ చూస్తేనే నాకు తేడాగా అనిపిస్తోంది. ఏదో పని ఒత్తిడి వల్ల కొంచెం టెన్షన్ పడుతున్నాడు. నువ్వేమీ వాడి గురించి ఆలోచించి కేరింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రాఖీతో కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తోంది సుశీల.
ఆంటీ ఆంటీ 1 మినిట్, ఇదే వీడియో మీకు వాట్సాప్ పంపిస్తాను. అప్పుడైనా అవినాష్ బిహేవియర్ మీకు తేడాగా కనిపిస్తే ఒక్కసారి ఈ వీడియో చూడండి. నాకు అవినాష్ మీద ఏ కోపము లేదు. తనని సేవ్ చేయడానికి మాత్రమే ట్రై చేస్తున్నాను. అతను ఎవ్వరికీ చెప్పుకోలేని ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడని నాకు అనిపిస్తోంది. అవినాష్కి నా నుంచి ఎటువంటి కీడు ఉండదు. నా మీద నమ్మకం ఉంచండి ఆంటీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాఖీ. చనువిచ్చాను కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నా కొడుకు గురించి నాతోనే వచ్చి చెప్తున్నాడు. వాడు ఎలాంటి వాడో నాకు తెలీదా? ఇతని మాటలు నేనెందుకు నమ్మాలి? రక్ష ఇతనిని రిజెక్ట్ చేసి మంచి పని చేసింది అనుకుంటూ సుశీల కూడా కోపంగా లోపలికి వెళ్ళింది. ఎక్కడ ఉన్నాడు వీడు? ఎంత వెతికినా కనిపించడు. ఎక్కడున్నావురా బాబు నువ్వు? అవినాష్ ఫోన్ కొట్టేసి 10 మినిట్స్ అవుతుంది. వాడు అబ్జర్వ్ చేస్తాడేమోనని టెన్షన్ పెరిగిపోతోంది. వీడేమో కనిపించడు అనుకుంటూ అప్పు హాస్పిటల్ కాంపౌండ్ మొత్తం వెతుకుతున్నాడు. అప్పుడే రాకీ లోపలికి వస్తూ కనిపించాడు. ఒరేయ్ రాకీ, నీకోసమే వెతుకుతున్నాను. ఎక్కడికి వెళ్ళావురా బాబు? ఇదిగో అవినాష్ ఫోన్. అప్పు, నీకు ఈ ఫోన్ ఎక్కడిది? జరిగింది మొత్తం క్లియర్గా చెప్పాడు అప్పు. ఈడియట్, ఇలా వాడి ఫోన్ తీసుకురావడం సేఫ్ అనుకుంటున్నావా? పైగా దీనికి ఫింగర్ ప్రింట్ లాకు ఉంది. లాస్టుగా అతని ఫోన్ తీసుకుంది నువ్వే కాబట్టి ఖచ్చితంగా నీ మీద డౌట్ వస్తుంది. పైగా నువ్వు ఫోన్ ఎక్స్చేంజ్ చేశావు అని తెలిస్తే చాలా కోపంగా నీ మీదకు వస్తాడు. పౌచులు కూడా మార్చావు కాబట్టి కావాలనే ఫోన్ అడిగి తీసుకున్నావని అవినాష్ గెస్ చేయడానికి ఎంతో టైం పట్టదు. నోటిఫికేషన్ కూడా స్క్రీన్ మీద కనిపించకుండా ఆఫ్ చేశాడు. ఫోన్కి ఫింగర్ ప్రింట్ లాక్ ఉంది. అవినాష్ ఫింగర్ ప్రింట్ ఉంటే తప్ప ఓపెన్ చెయ్యలేము. వాడు తన ఫోన్ ఎక్స్చేంజ్ అయ్యిందని గమనిస్తే మాత్రం చాలా సీరియస్గా నీ మీదికి వస్తాడు అన్నాడు రాఖీ. ఏంట్రా నువ్వు మాటలతో భయపెడతావు? ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? ఇక్కడి నుంచి వెళ్ళిపోనా? అవినాష్ గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతున్నాడు అప్పు. అప్పుడే అవినాష్ ఫోన్ రింగ్ అవుతోంది. అప్పు, సైలెంట్గా ఉండు, ఎవరో ఫోన్ చేస్తున్నారు, మాట్లాడకు. అప్పుకి మరీ మరీ చెప్పి కాల్ పికప్ చేశాడు రాఖీ. చూడు అవినాష్, ఈ విషయం బయటకెవరికీ తెలియడానికి వీల్లేదు.
నీ ఒక్కడితో పోయే విషయం కాదు, చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడే నీ వాట్సాప్కి మెసేజ్ పంపిస్తున్నాను, వెంటనే ఆ మెడిసిన్స్ తెప్పించు సీరియస్గా మాట్లాడుతూ ఒక మేల్ వాయిస్. రాఖీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వింటున్నాడు. రాఖీ ఏమీ మాట్లాడకుండా ఉండడంతో అవతల పక్క మాట్లాడే వ్యక్తికి కూడా డౌట్ వస్తోంది. ఎవరు ఫోన్ పికప్ చేసింది? సీరియస్గా మాట్లాడుతున్నాడు. రాఖీ ఫోన్ ఆఫ్ చేసి సైలెంట్లో పెడుతున్నాడు. ఏంట్రా, ఏం చేస్తున్నావురా? ఆ అవినాష్ గాడు వచ్చేస్తాడేమోనని నాకు టెన్షన్గా ఉంది అంటున్నాడు అప్పు. టెన్షన్ పడకు మామా, ఫోన్ సైలెంట్లో పెడుతున్నాను. ఈ ఫోన్ ఎలా తీసుకువచ్చావో అలాగే వాడికి అందేలాగా చెయ్యి అన్నాడు రాఖీ. అసలు ఫోన్ సైలెంట్లో ఎందుకు పెట్టావు? వాడికి డౌట్ రాదా నువ్వు అలా చేస్తే అన్నాడు అప్పు. సైలెంట్లో పెట్టకపోతే ఇప్పుడు ఎవరో ఒక అతను కాల్ చేశాడు కదా, అతను మళ్ళీ రీబ్యాక్ కాల్ చేస్తూనే ఉంటాడు. నువ్వు ఈజీగా దొరికిపోతావు. ఈ ఫోన్ సైలెంట్లో ఉండగానే అవినాష్కి అందేలాగా చూడు. అప్పుడు అతను మళ్ళీ కాల్ ట్రై చేసినా అవినాష్ సైలెంట్లో ఉంది కనుక తనకి వినిపించలేదు అనుకుంటాడు. ఒకవేళ చూడకుండా ఫోన్ పికప్ చేసినా సైలెంట్లో ఉంది కాబట్టి అతని వాయిస్ అవినాష్కి వినిపించదు. అప్పుడు అతనికి తానే చెప్తాడు, ఫోన్ సైలెంట్లో ఉంది వినిపించలేదు అని. నువ్వు సేఫ్గా బయటపడతావు అన్నాడు రాఖీ. ఏమో మామా, తీసుకువచ్చేటప్పుడు భయం వెయ్యలేదు, తిరిగి మళ్ళీ వాడికి ఇవ్వాలంటే మాత్రం భయం వేస్తోంది. ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వే సేవ్ చేయాలి నన్ను అంటూ ఫోన్ తీసుకుని వెళ్ళాడు అప్పు. అవినాష్ ఖచ్చితంగా ఏదో చేస్తున్నాడు. ఫోన్లో అతను ఎవరో కానీ చాలా టెన్షన్ పడుతూ మాట్లాడుతున్నాడు. ఈ విషయం బయటికి తెలియడానికి వీల్లేదు అంటున్నాడు. అంటే ఎవ్వరికీ తెలియకూడని పని వీళ్ళు ఏం చేస్తున్నారు? పైగా మెడిసిన్స్ ఏవో వాట్సప్ చేస్తా అంటున్నాడు. ఏ మెడిసిన్స్? ఎవరికి వాడడం కోసం? రక్షాకి అయితే కాదు కదా? డీప్గా ఆలోచిస్తున్నాడు రాఖీ. రాఖీతో మాట్లాడి లోపలికి వచ్చిన సుశీల అవినాష్తో ఇలా మాట్లాడుతోంది. ఒరే అవి, నీకు ఈరోజు ఆఫీస్ లేదా? రోజు ల్యాప్టాప్లో గంటలు గంటలు వర్క్ చేస్తావు. రక్ష దగ్గర నేనుంటాను, నువ్వు వెళ్ళి ఆఫీస్ వర్క్ చేసుకో. మళ్ళీ పెండింగ్ వర్క్ పడితే కంప్లీట్ చేయడం కష్టం కదా అంది సుశీల. మరేం పర్వాలేదమ్మా, ఇప్పుడు నాకంత పెద్ద వర్కేమీ లేదు అన్నాడు అవినాష్. అదేంట్రా, ఒక్కరోజు సెలవు పెట్టమన్నా కూడా లీవ్ ఇవ్వరమ్మా అనేవాడివి, క్షణం ఖాళీ లేకుండా ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తూనే ఉండేవాడివి. ఈరోజు నీకు వర్క్ లేదా? ఆశ్చర్యంగా అడిగింది సుశీల. ఎందుకమ్మా నువ్వు ఇలా గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేస్తున్నావు? లేదని చెప్తున్నాను కదా, కొంచెం చిరాకుగా అన్నాడు అవినాష్.
ఒరే అవి, నేను ఇలా అడుగుతున్నానని నువ్వు ఫీల్ అవ్వకు. నువ్వు నిజంగా సాఫ్ట్వేర్ ఇంజనీరింగే కదా అంది సుశీల. అంటే ఏంటమ్మా, నేను నీతో అబద్ధం చెప్పానా? నా మాట అంటే నీకు నమ్మకం లేదా? కావాలంటే రేపు నా ఆఫీస్కి రా చిరాకుగా అని అక్కడి నుంచి బయటికి నడిచాడు అవినాష్. అయ్యో అవి ఆగరా, సుశీల పిలుస్తున్నా పట్టించుకోకుండా కోపంగా వెళ్తున్నాడు. ఆ రాఖీ మాటలు విని అనవసరంగా అవిని అనుమానించాను. పాపం వాడు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు మోస్తున్నాడు. చిన్న వయసులోనే వాళ్ళ నాన్న చనిపోవడం వల్ల బ్యాక్ సపోర్ట్ అంటూ ఏమీ లేదు వాడికి. అయినా సమాజంలో వాడికంటూ ఒక గుర్తింపు ఉంది. తల్లిగా నేనే వాడిని అనుమానించడం తప్పు అని ఫీల్ అవుతోంది సుశీల. అవినాష్ పాకెట్లో చెయ్యి పెట్టి ఫోన్ తీశాడు. స్క్రీన్ టచ్ చేసే లోపే స్పీడ్గా వచ్చి అప్పు అవినాష్ ముందు నిలబడ్డాడు. సార్ సార్, ఇందాక మాట్లాడేటప్పుడు ఒక్క విషయం మా ఆవిడతో చెప్పడం మర్చిపోయాను. ఓన్లీ 1 మినిట్ ఫోన్ ఇవ్వండి ప్లీజ్ అన్నాడు Appu. What is this nonsense? ఇంత పెద్ద హాస్పిటల్లో నీకు నేను మాత్రమే కనిపిస్తున్నానా? విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో సీరియస్గా అన్నాడు అవినాష్. జస్ట్ 1 మినిట్ అంతే సార్, వెంటనే మీ ఫోన్ మీకు ఇచ్చేస్తాను. ఓన్లీ 1 మినిట్ అన్నాడు అప్పు అవినాష్ వెనకే తిరుగుతూ. అబ్బా, ఈ అప్పుగాడు నన్ను పట్టుకున్నాడేమిటి? నేను అర్జెంటుగా ఫోన్ కాల్ మాట్లాడాలి. ఇక్కడ కండిషన్ అస్సలు బాగోలేదు. ఎలా ట్రీట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. వీడేమో ఫోన్ ఫోన్ అంటూ నా వెనకే వస్తున్నాడు. వీడిని వదిలించుకోవాలంటే ఒక్కసారి ఫోన్ ఇస్తేనే కరెక్టేమో అనుకుంటూ ఫోన్ అప్పుకి ఇచ్చాడు అవినాష్. అప్పు ఏదో నెంబర్ డయల్ చేసినట్టు డయల్ చేసి హలో హలో, సిగ్నల్ లేదనుకుంటా అంటూ అటు ఇటు తిరుగుతూ వెంటనే తన పాకెట్లో నుంచి ఫోన్ తీసి వెంటనే మార్చేశాడు. ఇంకొకసారి డయల్ చేస్తాను సార్, కలవట్లేదు అంటూ అవినాష్ ఫోన్లో నుంచి నిజంగానే నాన్సీకి కాల్ చేశాడు. Nancy darling, I love you అన్నాడు Appu. I love you too dear అంది నాన్సీ. ఓకే నాన్సీ, నేను ఇంటికి వచ్చాక మాట్లాడతాను అని చెప్పి వెంటనే ఫోన్ ఆఫ్ చేసి అవినాష్కి ఇచ్చేశాడు అప్పు. ఏంటి, నీ భార్యకు I love you చెప్పడమా నువ్వు మర్చిపోయిన ఇంపార్టెంట్ విషయము అన్నాడు అవినాష్. అవును సార్, కొంచెం సిగ్గుపడుతున్నట్లు యాక్ట్ చేస్తూ అన్నాడు అప్పు.
నాన్సెన్స్. చిరాకుగా అప్పు కేసి చూసి ముందుకు వెళ్ళాడు అవినాష్. తన చుట్టూ ఎవ్వరూ లేరని గమనించి తన ఫోన్ తీసి ఎవరితోనో మాట్లాడడానికి ఒక నెంబర్ డయల్ చేశాడు అవినాష్. అవతల పక్క కాల్ పికప్ చేశారు. ఎంత మాట్లాడినా అవినాష్కి ఏమీ వినిపించట్లేదు. 2-3 టైమ్స్ అలా జరిగిన తర్వాత ఫోన్ సైలెంట్లో ఉందని గమనించాడు అవినాష్. హలో, ఇప్పుడు చెప్పు. నా ఫోన్ సైలెంట్లో ఉంది. నువ్వు ఏం మాట్లాడావు? నాకు వినిపించలేదు అన్నాడు అవినాష్. అయితే మాట్లాడేది నువ్వేనా? ఎవరైనా కాల్ పికప్ చేశారేమోనని భయపడ్డాను. సరే, నీ వాట్సాప్కి మెడిసిన్స్ పంపించాను, వెంటనే తెప్పించు. 2 మినిట్స్లో నేను అక్కడ ఉంటాను. నేను వచ్చే వరకు రక్ష హార్ట్ బీట్, పల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉండు. తనకి ఏదన్నా అయితే మనము ముందు బుక్ అవుతాం. బీ కేర్ఫుల్ అని అవతల పక్క నుంచి వాయిస్. ఓకే, త్వరగా రా, మెడిసిన్స్ ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అన్నాడు అవినాష్. 1 మినిట్, ఈ మెడిసిన్స్ ఎక్కడ పడితే అక్కడ దొరకవు. నేను చెప్పే షాప్కి వెళ్ళు, అక్కడ వాళ్ళు మెడిసిన్స్ ఇస్తారు. ఒక కోడ్ అడుగుతారు. అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చెయ్యి, నేను వాళ్ళతో మాట్లాడతాను. అవతల పక్క నుంచి మేల్ వాయిస్ సీరియస్గా చెప్తూ. ఓకే, ఇప్పుడే వెళ్తాను. అవినాష్ కాల్ కట్ చేసి బైక్ స్టార్ట్ చేశాడు. ఇదంతా గోడ చాటు నుంచి అప్పు గమనిస్తున్నాడు. అమ్మయ్యా, నీకు డౌట్ రాలేదు, బ్రతికిపోయాన్రా దేవుడా. వీడు ఎక్కడ కనిపెట్టేస్తాడో అని హడిలి చచ్చాను. ఈ ప్లాన్ ఇచ్చినందుకు రాఖీకి thanks చెప్పాలి. ఏదేమైనా రాఖీ చాలా తెలివైనవాడు. నన్ను ఈ అవినాష్ నుంచి చాలా తెలివిగా సేవ్ చేశాడు అనుకుంటూ రాఖీ దగ్గరకు వెళ్ళాడు అప్పు. ఏంట్రా అప్పు, ఫోన్ ఇచ్చేసావా? ఏమీ ప్రాబ్లం రాలేదు కదా అన్నాడు రాఖీ. రాలేదురా. భలే డీల్ చేసావురా బాబు నువ్వు. జస్ట్ మిస్ తెలుసా, కొంచెంలో నా ఫోన్ చూసేసేవాడు. ఈరోజు వాడి చేతుల్లో చనిపోయేవాడినిరా. Thanks మామా సేవ్ చేసినందుకు అన్నాడు అప్పు. It's okay అప్పు, నేను బయటికి వెళ్ళొస్తాను అన్నాడు రాఖీ.
అదేంట్రా ఇప్పుడెక్కడికి, ఆఫీస్కి వెళ్తావా ఏమిటి అన్నాడు అప్పు. లేదురా, రక్షాకి ఇలా ఉంటే నేను సైలెంట్గా ఉండలేను కదా. అర్జెంటుగా ఒక్కసారి అవినాష్ వర్క్ చేస్తున్నానని చెప్తున్న కంపెనీకి వెళ్ళి వస్తాను. అసలు అవినాష్ అక్కడ పని చేయట్లేదు అని పక్కా ప్రూఫ్తో తిరిగి వచ్చి సుశీల ఆంటీతో మాట్లాడతాను అన్నాడు రాఖీ. అప్పుడే గుర్తుకు వచ్చినట్టు ఇలా మాట్లాడుతున్నాడు అప్పు.
ఒరేయ్, నీకు చెప్పడం మర్చిపోయాను. ఇందాక ఆ అవినాష్ ఎవరితోనో చాలా టెన్షన్ పడుతూ మాట్లాడుతున్నాడురా. అన్నింటికీ ఓకే అంటూ తల ఊపుతున్నాడు. పైగా ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వను, జాగ్రత్తగా ఉంటాను అని చెప్తున్నాడు. అవతల పక్క వాళ్ళు ఏం చెప్పారో ఏమో తెలియదు కానీ వెంటనే ఎక్కడికో స్పీడ్గా బయలుదేరాడురా అన్నాడు అప్పు. అవునా, ఎక్కడికి వెళ్ళాడు? అతని మాటల్లో నీకేమైనా అర్థమైందా అన్నాడు రాకీ. లేదు మామా, నాకైతే ఏమీ తెలీదు. కానీ ఒక్కటి మాత్రం బాగా అర్థమైంది. వాడు ఎవ్వరికీ తెలియకుండా ఏదో సీక్రెట్ మాట్లాడుతున్నాడు. పైగా అది చాలా పెద్ద తప్పే అయ్యి ఉండాలి. ఒళ్ళంతా చెమటలు పట్టేసే మామావాడికి. తెగ టెన్షన్ పడిపోతూ చుట్టూ చూస్తూ మాట్లాడుతున్నాడు. ఫోన్ రాగానే స్పీడ్గా వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తుంటే వాడు ఎక్కడికి వెళ్తున్నాడో మనం తెలుసుకుంటే ఈ అవినాష్ ఏం చేస్తున్నాడో తెలుస్తుందేమో అన్నాడు అప్పు ఏదో ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి. నువ్వు కరెక్ట్గా చెప్పావు అప్పు, పద వెళ్దాం. వాడు ఏం చేస్తున్నాడో ఈరోజు ఎలాగైనా తెలుసుకోవాలి అంటూ స్పీడ్గా బయటికి నడిచారు అప్పు రాకీ ఇద్దరు. ఇటువైపు వెళ్ళాడు మామా, దారి చూపించాడు అప్పు. ఆ దారిలో ఎంత దూరం వెళ్ళినా అవినాష్ ఎక్కడా కనిపించట్లేదు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అటు నుంచి అటే అవినాష్ పని చేస్తున్నాను అని చెప్తున్నా ఆఫీస్కి వెళ్ళారు రాకీ అప్పు ఇద్దరు. అవినాష్ గురించి రాకీ ఊహిస్తోంది నిజమేనా? అవినాష్ నిజంగానే ఏదైనా ఇల్లీగల్ పని చేస్తున్నాడా? అసలు రక్షాకు ఏమయ్యింది? రాకీ అవినాష్ గురించి నిజం తెలుసుకుంటాడా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.